ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో CM Chandrababu మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
కొన్ని సమస్యలు వచ్చాయి. ఏదైతే ఆ రోజు చాలామంది పెన్షన్లు కూడా రావని భయపడే పరిస్థితికి వచ్చారు. అంత భయంకరమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి చెప్పకుండా బైఫర్కేషన్ చేయడం అనేది కనీసం చర్చ జరుగుంటే ఇంకా కొంత లాభం వచ్చేది. అది కూడా జరగలేదని ఆ రోజు మనందరి అభిప్రాయం. ఇంకో పక్కన దిశ ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి, సిటీస్ లేవు. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళడం, తద్వారా మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. నెక్స్ట్ స్థూలంగా దిశ ఒకసారి మీరు చూస్తే ఆ రోజు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ మనకు వచ్చిన ట్యాక్స్ అంతా కూడా నలభై ఆరు పర్సెంట్ అధ్యక్ష. అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆదాయంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆదాయం నలభై ఆరు పర్సెంట్. ఇంకొక పక్క దిశ జనాభా చూస్తే యాభై ఎనిమిది పర్సెంట్. జనాభా యాభై ఎనిమిది పర్సెంట్కి నలభై ఆరు పర్సెంట్ ఆదాయం, నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచే ఈ సమస్యలు ఇన్హరెంట్గా మనకు ప్రారంభమైనాయి. ఇంకో పక్కన దిశ అసెట్స్ కానీ ఆస్తులు కానీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకొక పక్కన schedule nine and ten reorganisation యాక్ట్లు ఏదైతే పెట్టారో అవి ఇప్పుడు కూడా పరిష్కారం చేసుకోలేకపోయాం. ట్యాక్స్ రీఫండ్ అధ్యక్ష, కంపెనీలన్నీ హైదరాబాద్లో పెట్టాం. రిజిస్ట్రేషన్ ఆఫీసులు హైదరాబాద్లో ఉంటాయి, ఆపరేషన్స్ ఇక్కడ ఉంటాయి. ఒక ఉదాహరణ మీరు చూస్తే కృష్ణపట్నం పోర్ట్ ఇక్కడ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది కాబట్టి జనాభా ప్రకారం ఆదాయాన్ని డివైడ్ చేస్తారు. ఇలాంటి ఇన్హరెంట్గా వచ్చిన సమస్యలు కూడా యాడ్ అయినాయి. ఫైనల్గా దశ సర్వీస్ సెక్టర్, ఎక్కడైతే సర్వీస్ సెక్టర్ ఎక్కువ డెవలప్ అయితే, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి. కానీ సర్వీస్ సెక్టర్ అక్కడ వెళ్ళింది, వ్యవసాయం ఇక్కడ వచ్చింది. వ్యవసాయంలో ఆదాయం తక్కువ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికైనా. పక్కన మీరు ఒకసారి చూస్తే దిశ హయ్యర్ పాపులేషన్ లోయర్ రెవెన్యూ, యాభై ఎనిమిది పర్సెంట్ మన పాపులేషన్ అయితే నలభై రెండు పర్సెంట్ మనకు వచ్చినటువంటి నలభై ఆరు పర్సెంట్ మనకు వచ్చేటువంటి రెవెన్యూ. ఇంకో పక్కన నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం బైఫర్కేషన్ సమయంలో వచ్చింది. ఇంకో పక్కన దిశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పదహైదు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు తలసరి ఆదాయం. విభజన జరిగిన తర్వాత ఒకేసారి క్వాంటమ్ జంప్ మీరు ఒకసారి చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడుకు తగ్గింది. తెలంగాణ ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలకు పెరిగింది. ఇంకో పక్కన దిశ వ్యవసాయం చూస్తే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కంపేర్ చేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడు పర్సెంట్ వ్యవసాయం ముందుంటే అది మనకు ఏదైతే ఆంధ్ర ముప్పై మూడు పర్సెంట్కి వచ్చింది, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్కి వచ్చింది. ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు పర్సెంట్, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్. సర్వీస్ సెక్టర్ దిశ నలభై నాలుగు పర్సెంట్ ఆంధ్రప్రదేశ్, అరవై ఒక్క పర్సెంట్ తెలంగాణ. పదిహేడు పర్సెంట్ డిఫరెన్స్ ఒక్క సర్వీస్ సెక్టర్లో వచ్చింది. దానికి కారణం హైదరాబాద్. దీనివల్ల ఒక స్ట్రక్చర్లోనే ఈ రాష్ట్రానికి కొన్ని ఇన్హరెంట్ సమస్యలు వచ్చాయి. అలాంటి సమస్యలతో విభజన జరిగింది. కానీ ఒక విధంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాలే, తెలుగు జాతి ఉంది. ఒక విధంగా నాకు ఒక సాటిస్ఫాక్షన్, నేను ఆ రోజు చేసిన అభివృద్ధిని తెలంగాణ కంటిన్యూ చేస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. అందువల్ల ఇబ్బందులు తగ్గాయి. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు నిన్న మనం మనం మాట్లాడుకున్న ఏమేం జరిగినాయని. నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళండి. ఇక్కడికి వచ్చినప్పుడు దిశ హైదరాబాద్ అక్కడికి వెళ్ళింది, కొంత ఎకో సిస్టమ్ వచ్చింది. మళ్ళీ ఈ రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఒక రాజధాని కట్టుకోవడం ఒక అవకాశం. పోలవరం నేషనల్ ప్రాజెక్టుగా పెట్టారు. పోలవరాన్ని పూర్తి చేస్తే ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇంకో పక్కన ఇక్కడ తీర ప్రాంతం సుదీర్ఘంగా ఉంది. ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం కూడా తెలంగాణతో సమానంగా ముందు వెనగ్గా ముందుకు పోతుందని చెప్పే ఉద్దేశంతో ఐదేళ్లు పెద్ద ఎత్తున అభివృద్ధి కోసం ముందుకు పోయాం. అదే సమయంలో సంక్షేమాన్ని కూడా బ్యాలెన్స్ చేశాం. ఇక్కడ ఒకసారి అధ్యక్ష మీరు చూస్తే హై ఎక్స్పెండిచర్ అండ్ ఇరిగేషన్ ఎప్పుడూ పెట్టనంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం. అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెట్టడం చరిత్రలో ఎప్పుడూ పెట్టని విధంగా పెట్టుబడులు పెట్టాం. దాని ఫలితాలు కూడా వచ్చాయి. ఇంకో పక్కన దిశ పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్, పోలవరం పూర్తయ్యే వరకు పట్టిసీమ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఇమ్మీడియట్ బెనిఫిట్ రావడానికి నీళ్లు తీసుకొచ్చాం. పదహారు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు పెడితే ఈరోజు దానివల్ల వచ్చినటువంటి ఆదాయం మీరు చూస్తే దగ్గర దగ్గర ఈ ఏడు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దిశ విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, కడప ఇవన్నీ ఎయిర్పోర్ట్స్ అన్ని అభివృద్ధి చేశాం. భోగాపురం న్యూ ఎయిర్పోర్ట్ కన్సీవ్ చేశాం. ఎప్పుడూ ఇది ఆపరేషన్ అయి ఉండాల్సింది, కావాలని మళ్ళీ క్యాన్సిల్ చేయడం, ల్యాండ్ తగ్గించడం, దానివల్ల ఇప్పటికీ రాబోయింగా రెండు సంవత్సరాలు పడుతుంది పూర్తి కావాలంటే. ఓర్వకల్లు కర్నూలులో ఎయిర్పోర్ట్ కూడా తీసుకొచ్చాం. అదైతే ఒక సంవత్సరంలో ప్రారంభించాం, ఒకటి ఒకటి సంవత్సరంలో పూర్తి చేశాం. రోడ్స్ అయితే అధ్యక్ష నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు రోడ్ నెట్వర్క్ డెవలప్ చేశాం. ఉండే ఎయిర్పోర్ట్స్ కాకుండా మచిలీపట్నం, భావనపాడు, రామాయపట్నం కొత్త పోర్ట్లు ప్రారంభిస్తే అవి కూడా పీపీపీ మోడల్లో వెళ్తే మళ్ళా పాలసీ మార్చి దాన్ని ఈపీసీ మోడల్ తీసుకొచ్చి తనకు కావలసిన వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితికి వచ్చి అవి కూడా బాగా డిలే అయ్యే పరిస్థితి వచ్చాయి. కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ కింద ఎక్కడా దేశంలో లేని విధంగా ఒక ఎనిమిది వేల ఎకరాలు అక్కడ మనం అక్వైర్ చేస్తే అవి కూడా దౌర్జన్యాలు జరిగి వ్యక్తులు అవి కూడా వ్యక్తులే మార్చుకునే పరిస్థితికి వచ్చారు. ఆ విషయాలు ఇక్కడ కాదు, ఇంకొక విషయంలో నేను మీతో మాట్లాడతాను. ఇంకో పక్కన దిశ is of doing business, ఐదేళ్లలో ఒక్క సంవత్సరం మనం రెండో ప్లేస్కి వచ్చాం. నాలుగు సార్లు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. స్కిల్ ట్రైనింగ్ ఎనిమిది లక్షల మందికి ఇవ్వగలిగాం. విసిఐసి, సిబిఐసి ఈ రెండు ఇండస్ట్రియల్ కారిడార్స్ని Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor ఈ రెండు కూడా డెవలప్ చేశాం. పద్నాలుగు వేల రెండు వందల పదమూడు ఎకరాలు ఇండస్ట్రియల్ ల్యాండ్ని మనం పంతొమ్మిది వందల నలభై ఐదు యూనిట్లకి అలాట్ చేసే పరిస్థితికి వచ్చాం.
Kia Motors, Hero Motors, Asian Paints, Isuzu Motors, Apollo Tyres, Foxconn, Celkon ఇలాంటి అనేక కంపెనీలు ఆ రోజు పెట్టుబడులంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చాయి. పంతొమ్మిదిలో రెండు పద్నాలుగు పదహైదులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఉంటే ఐదారు నెలల్లోనే కరెంటు కొరత అధిగమించి పంతొమ్మిదికి మిగులు కరెంటు కూడా ఇచ్చాం. ఇంకో పక్కన దేశ per capita consumption of current మనం చూస్తే వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల మూడు ముప్పై నాలుగు యూనిట్లకు పెంచాం. ఇంకో పక్కన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు ముందుకు పోయాం. పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేశాం. ఐదు లక్షల పైన కంపెనీలన్నీ వర్క్ స్టార్ట్ చేశాయి. అదే మరి స్టార్టెడ్ ప్రొడక్షన్ కూడా ఒక కోటి ఒక లక్ష పదివేలు చేసి ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్కన దేశం మీరు ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా సంక్షేమాన్ని విస్మరించలేదు. రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచి అంటే రెండు వందలు రెండు వేలు అంటే పది సార్లు పెంచిన ప్రభుత్వం, సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు మళ్ళీ మూడు వేలు ఉంటే ఒకేసారి నాలుగు వేలు చేశాం. మొట్టమొదటి నెలలో చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ లోన్ వేవర్ పదహైదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కష్టాల్లో ఉన్న ఇచ్చాం. ఇంకో పక్కన ఎంప్లాయీస్ కూడా forty three percent fitment charges ఇచ్చాం. తెలంగాణలో ఏదైతే ఇచ్చారో ఆ ఐదు సంవత్సరాలు మీరు ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉన్నా ఇక్కడ కూడా ఏమాత్రం కూడా తక్కువ చేయకూడదనే ఉద్దేశంతో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇంకా అన్ని కార్యక్రమాల్లో మనం ముందుకు పోయే పరిస్థితి వచ్చాం. స్కాలర్షిప్లు అయితే ఒక ఇరవై లక్షల మంది స్టూడెంట్స్కి ఇచ్చాం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం. ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా సంఘాలు ఉన్నాయో వాళ్ళ ఆదాయం ముప్పై ఆరు వేలు ఉంటే ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు తలసరి ఆదాయం వచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇంకో పక్కన దిశ అన్ని విషయాలు ఏదైతే కొంత క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాం, బడి పిలుస్తోంది, పేదరికంపై గెలుపు, ఆరోగ్యం, పరిశుభ్రం, నీరు చెట్టు, పొలం పిలుస్తోంది, ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయి సంక్షేమ కార్యక్రమాలకి ఎన్ని ఇబ్బందులున్నా ముప్పై నాలుగు పర్సెంట్ బడ్జెట్లో సంక్షేమానికి ఖర్చు పెట్టాం. ఇది అదే ఎకో సిస్టమ్ కంటిన్యూ అంటే మనకి ఈరోజు ఇబ్బందులు వచ్చేటివి కాదు.